Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. ఇవన్నీ వరలక్ష్మి వ్రతానికి కావలసిన వస్తువులు: కొబ్బరికాయలు, పూలు, దేవుడి సామాను, జాకెట్ ముక్క, చెమ్ము, కలిసం చెమ్ము అన్నీ కావాలి కదండి. ఇలాగ ముందు రోజే చక్కగా మనం సామానం అవి తోమేసుకుని ఉంచుకుని చక్కగా అన్నీ కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకుంటే కొంచెం రేపొద్దునకే ఈజీ అవుతుందండి. అంటే వరలక్ష్మి వ్రతానికి చక్కగా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇలా చేసుకుంటాను. చక్కగా టోపీ కూడా మనం తయారు చేసేసుకుని ఉంచుకుంటే కలసం మీదకి జాకెట్ ముక్క కూడా సమోసా టైప్ చేస్తాం కదా, అలాగే మనం చక్కగా తయారు చేసుకుని ఉంచుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. మనకు తొందరగా పని అవుతుంది. అయితే ఇలా అన్ని ఇల్లు గుమ్మాలు అవి కడిగేసి నేను చక్కగానే పప్పులు అవి కూడా నానబోసేసుకున్నానండి. రాత్రే నానబోసేసుకున్నాను. పొద్దున్నే మనకి అవ్వదు కదా, అందుకనే చక్కగా రాత్రే నేను మినపప్పు, బియ్యం, శనగలు నానబోసానండి. నానబోసుకుని ఇలాగ గ్యాస్ పొయ్యి మళ్ళీ కడిగేసానండి. బుధవారం నాడు కడిగాను, మళ్ళీ కడిగానండి. ఎందుకంటే మనం అత్తమానం ఏదో ఒకటి వండుకుంటాం కదా, మనకి సిద్ధంగా ఉండాలి కదా, అందుకనే నేను చక్కగానే కడిగేసి కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. తోముతూ చాలాసార్లు చూపించాను కదా అని చూపించలేదు. చక్కగానే ఇలాగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. గ్యాస్ పైన శుభ్రంగా కడిగేసి చక్కగా ఇలా పెట్టుకున్నానండి. చాక్ పీస్తో ముగ్గులు గీసాను కానీ సరిగా కనపడటం లేదు. తెల్లారిపోయిందండి. తెల్లారి నేను 3:30కు లేసాను. 3:30కు లేచి ఇలా ముగ్గులు వేసుకున్నానండి. చక్కగా పసుపు కుంకుమతో ఇలా అలంకారం చేసుకుని ఇలాగ పెట్టుకున్నానండి. చీకట్లో సరిగ్గా కనపడటం లేదు. మళ్ళీ పని అవ్వదు కదా, వీడియో తీసుకోవాలి, మళ్ళీ ఇలా నేను పూజ చేసుకోవాలి, వంటలు చేసుకోవాలి కదా, అందుకనే నేను చక్కగా ఇలాగా పొద్దున్నే లేచిపోయానండి. పొద్దున్నే అంటే 3:30 అయ్యింది టైం, 3:15 అయ్యింది. 3:15కి లేసానండి. లేచి ఇలా వాకలు తుడిచేసి కళ్ళాపేసి ముగ్గులు అవి వేసేసుకున్నాను. మళ్ళీ తెల్లారిపోతే పని అవ్వదని నేను ఇంక ఇలా చేసేసుకున్నానండి. తర్వాత స్నానం చేసి వచ్చి చక్కగా నేను పచ్చెనపప్పు నానపోసానండి. పచ్చెనపప్పు నానపోసుకుని కొద్దిసేపు ఒక 5 నిమిషాలు నానపెట్టుకుంటే సరిపోద్ది. నానపోయినా పర్లేదండి. శుభ్రంగా మనం 3 సార్లు 4 సార్లు కడగాలి. కడిగేసుకుని మనం ఏమన్నా ఉన్నాయేమో పొట్లం ఇప్పాం కదండి, ఏమన్నా ఉన్నాయేమో చూసుకుని చక్కగా శుభ్రంగా కడిగేయాలి. కడిగేసి ఒక 5 నిమిషాలు నానబెట్టినా పర్లేదు, ఉత్తినే ఉడికిపోద్దండి. పచ్చెనపప్పు పెద్ద ఏం అక్కర్లేదు, మనం నానబెట్టను కూడా అక్కర్లేదు. కానీ నానబెట్టుకుంటే గమ్మున ఉడుకుతుందన్న ఇదండి.
ఇలాగా శుభ్రంగా 3 సార్లు కడిగేసాను నేను. కడిగేసేసి మనకి తగినన్ని వాటర్ పోసుకుని గ్యాస్ పొయ్యి మీద పెట్టుకుంటామే. చక్కగా మనకి మెత్తగా ఉడికిపోకూడదండి. బూరికి మెత్తగా ఉడికిపోతే బాగోదు. చక్కగా మనకు బద్ద కింద ఉంటేనే చక్కగా బాగుంటుంది. నేను కొంచెం ఒక 2 విజిల్ రాగానే కట్టేస్తానండి. కట్టేస్తే విజిల్ పోయిన తర్వాత తీసేసి బెల్లం మనం నీళ్ళు ఏమన్నా ఉంటే తీసేసుకుని బెల్లం వేసేసుకుని కలిపేసుకుంటామేనండి. నేనైతే అలా చేసుకుంటాను. ముందు పొయ్యికి దండం పెట్టుకుంటున్నానండి. అగ్నిదేవుడికి దండం పెట్టుకుని అప్పుడు మొదలు పెడుతున్నాను. మనం ఏ వంటలు చేసినా ఏం చేసినా ఆయన తోడుగా ఉండాలి, త్వరగా అయిపోవాలని దండం పెట్టుకున్నానండి. ఇలాగ పెసలను కూడా శుభ్రంగా కడిగేసాను. ఇంకా అన్నీ చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుందని ఇప్పటికే చాలా లెంత్గా ఉంది వీడియో అని కడిగేసానండి. కడిగేసేసి మళ్ళీ వాటర్ పోస్తున్నాను ఇందులోని. మీకు స్కిప్ చేసేసాను, అది మీకు కనపడటం లేదు. ఇలాగా శనగలు కూడా ఇలాగా గ్యాస్ పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత 2 విజిల్ రానిచ్చి కట్టేశాను. ఇంగోండి పచ్చెనపప్పు ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇందులో బెల్లం వేసుకుని మనం ఉడకపెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుందండి. మనం నీళ్లు మొత్తం వంపేసుకుంటే చక్కగా 5 నిమిషాల్లో ఉడికిపోతుంది, ఈజీగా అయిపోతుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. బూరెలు నేను ఈజీగానే చేసేస్తానండి. పెద్ద అందరూ అంపలు దుంపలు చేసేసుకుని చెయ్యాలనుకుంటారు కానీ నాకు చాలా ఈజీగా అయిపోతుందండి. అలాగే శనగలు కూడా ఉడికిపోయినాయి. శనగలు తాలింపు పెట్టేస్తున్నానండి. నానబెట్టినవి వేరే కానీ తాలింపు పెట్టేవి వేరేగా పెట్టాను. ఇలాగా తాలింపు పెట్టేసేసి నేను వీడియోలో చూపించలేదు కానీ నైవేద్యాలు దద్దోజనం చేశాను, పులిహోర చేశాను, బూరెలు చేశాను, గారెలు చేశాను, పానకం చేశాను, సలివిడి వడపప్పు చేశాను, ఉడకబెట్టిన శనగలు చేశాను, నానబెట్టిన శనగలు చేశానండి. ఇలాగా చాలా చేసుకున్నాను నేను. అన్నీ చూపిస్తే లెంత్ ఎక్కువైపోద్దని నేను అన్నీ పెట్టలేదు. ఇక్కడ గారెలకి పిండి వేసేసానండి. మినపప్పు కడిగేసి శుభ్రంగా ఇలాగ గారెలకి పిండి వేసుకున్నాను గ్రైండర్లోని. మనం కొంచెం మెత్తగా ఆడుకుంటే సరిపోతుందండి, గట్టిగా ఆడాలి కదా గారెలకి. ఇలా ఆడుకున్నానండి. ఆడుకున్న తర్వాత ఇప్పుడు బూరెలకి వేసాను. బూరెలకి గ్రైండర్లో వేసేసి ఇదిగోండి పెసరపప్పు నానేసాను. నానేసి శనగలు కూడా నానబెట్టిన శనగలు నేను చెప్తున్నాను. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. బెల్లం వేసింది కూడా పూర్ణం తయారైపోయిందండి. పూర్ణం చక్కగా ఇంగోండి ఉండలకి ఎలా తయారైపోయిందో చూసారా. ఇలా చక్కగా మనం ఉండలు చేసేసుకొని బూరెలు వేసేసుకుంటామేనండి. ఇక్కడ నేను నేను కొత్తగా తీసుకున్నానండి. ఇత్తడిదే గిన్నె తీసుకున్నాను. ఎందుకంటే శుక్రవారం శుక్రవారం అమ్మవారికి నైవేద్యం వండటానికి ఉంటుంది కదా అని, ఇలాగ పండగలు వచ్చినప్పుడు ఇత్తడిదే గిన్నెలో వండితే మంచిది అంటారు కదా అమ్మవారికి. అందుకనే ఈరోజు ఓపెనింగ్ చేయొచ్చని తీయలేదండి. వరలక్ష్మి వ్రతం రోజు చేయొచ్చు, అమ్మవారికి నైవేద్యం కింద చేయొచ్చు కదా అన్నట్టు నేను ఇలాగా ఈ గిన్నెని ఇప్పుడే తీసానండి. తీసి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. బొట్లు పెట్టుకుని అటు పక్క గారెలు వేద్దామని నూనె పోసుకుంటున్నానండి. పేనం పెట్టాను, పేనంలో నూనె పోసుకుంటున్నాను. ఇటే పక్క పాలు పెట్టాను. పాలు అయితే చక్కగా పొంగిపోయినాయండి. నేను అనుకోకుండా లోనికి వెళ్ళాను. లోనికి వెళ్ళేపాటికి పొంగినాయి పాలు. నాకు చాలా సంతోషం వేసిందండి. పాలు పొంగితే శుక్రవారం మంచిది అంటారు కదా, లక్ష్మీదేవి వస్తుంది అంటారు కదా, అందుకనే చక్కగా నాకు చాలా ఆనందం వేసిందండి పాలు పొంగేటప్పటికి. ఇలాగా పాలు పొంగిపోయినాయి. 2 సార్లు 3 సార్లు పొంగినాయండి. పొంగిన తర్వాత నేను బియ్యం వేసేసుకున్నాను. పాలుతోనే వండుతామని 1 లీటర్ పాలు తీసుకున్నామండి. ఆవు పాలు. పాలు మనకి పంచామృతాల కింద కావాలి. మళ్ళీ అమ్మవారికి పూజలో వస్తుంది కదండి ఆవు పాలతో పూజ చేయమని, అప్పుడు మనం చలితాకు ఉంటాయి కదా అన్నట్టు నేను ఆవు పాలు తీసుకున్నాను. ఈ కొన్ని ఒక బుడ్డు గ్లాసు తీసి పక్కకు పెట్టి ఇలా చక్కగా నేను పరమాన్నం వండుకుంటున్నానండి. ఇక్కడ నూనె కాగిపోయింది. బూర్లు తర్వాత వేస్తానండి. ముందు గారెలు వేసేసాను. గారెలు చక్కగా వచ్చినాయండి. ఇలాగ మనం రుబ్బుకుని కూసేపు ఒక అరగంట వదిలేసామంటే చక్కగా వస్తాయండి గారెలు. కొంచెం మనం బెల్లం నీళ్ళల్లో ఇలా వేస్తే రంగు కూడా వస్తాయి, తెల్లగా తెసిగారిపోకుండా చక్కగా నీట్గా వస్తాయి. మళ్ళీ చక్కగా మనకి రంగు కూడా వస్తాయండి. నేనైతే అలా వేసుకుంటాను, మీరు కూడా అలా వేసుకుంటారని నేను చెప్తున్నాను. ఇలాగ నైవేద్యాలు చాలా చేశాను కానీ అన్నీ పెట్టలేదండి, లెంత్ ఎక్కువైపోతుంది కదా అన్నట్టు. నేను పులిహోర చేశాను, దద్దోజనం పరమాన్నం అన్నీ చేశాను. కొన్ని పెట్టాను, కొన్ని పెట్టలేదండి. పూజకు వేళ అయిపోతుంది ఓ పక్క నుంచి, ఓ పక్క నుంచి ఏమో టైం అయిపోతుంది. అందుకని ఇంకా వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా కొన్ని పెట్టాను, కొన్ని పెట్టలేదండి. ఇలా గారెలు వేసేసుకుని చక్కగా మనం అటు ఇటు తిరిగేసుకుని చక్కగా మనం తీసేసుకోవచ్చండి. ఇలాగా మనం అన్ని నైవేద్యాలు అమ్మవారి గురించి చక్కగా మనం వండుకొని పెడితే మనకు అదొక ఆనందం అండి. కొట్టు దగ్గర తెచ్చేసి అమ్మినవి తెచ్చి పెడితే అది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించండి. కొంతమంది ప్రసాదాలు కూడా చేయలేక ఆన్లైన్లో బుక్ చేసేస్తున్నారు. మనం ఇంకేంటండి చేసేది అమ్మవారికి? మనం కష్టంతో చేస్తేనే కదండి ఫలితం. మన అమ్మవారు కూడా మెచ్చుకుంటుంది. అమ్మవారు ఇంత కష్టపడి చేశారని ఆవిడ తింటాకు వస్తుందండి. కొట్టు దగ్గర తెచ్చేసి ఏం తింటుందండి ఆవిడ? మనం అమ్మవారు ఉందనే కదండి ఇవన్నీ చేసేది. చక్కగా మనం మన చేతులతో స్వయంగా చేసుకుని శుభ్రంగా చేసుకుంటామండి మనం అయితేని. నాకైతే అలా అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుందో నాకు కామెంట్లో తెలియజేయండి. నాకైతే అలాగే అనిపించిందండి. ఆన్లైన్లో బుక్ చేసేసుకున్న వాళ్ళు ఎలా చేస్తారో కూడా తెలియదు మనకి. మనం అంటే అందరినీ ఉద్దేశించి అంటలేదండి, నాకైతే అలా అనిపించింది, నా మనసుకు అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఇలా గారెలు వేసేసానండి. గారెలు వేసిన తర్వాత ఇప్పుడు బూరెలు వేసుకుంటున్నాను. పరమాన్నం ఇంకా జాయిగా ఉడుకుతూ ఉందండి. ఎందుకంటే కాక ఎక్కువైపోయింది. కాక ఎక్కువైపోయి నూనె బాగా మరిగిపోయిందండి. మరిగిపోయి అలా చిందుతుంది. చూసారా ఎలా చిందుతుందో. ఆ బూరెలు వేసేసి తర్వాత పులిహోర కలిపేసానండి. కలిపేసి మళ్ళీ పూజ దగ్గర అన్నీ సర్దుకోవాలి కదండి. చక్కగా మనం ప్రశాంతంగా చేసుకుంటాం, ఎంత బాగుంటుందోనండి. పూజ చేసుకుంటేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మా పాప ఓ పక్క నుంచి నేను వంటలు చేస్తుంటే మా పాప తులసమ్మ దగ్గర గడపలకి పీటకి అన్నిటికి పసుపు రాసి బొట్లు పెట్టేసిందండి. నేను ఓ పక్క నుంచేమో వంట చేసుకుంటున్నాను, ఓ పక్క నుంచేమో మా బాబు ఈరోజు వీడియో తీసాడు. మాకు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేశారండి. మా బాబు ఏమో వీడియో తీసాడు, మా పాప ఏమో తులసమ్మకి ఏమో బొట్లు పూజకి అన్నీ సిద్ధం చేశారండి. పూలు మామిడాకులు అవి కట్ట కోసి చక్కగా తోరణాలు అవి కట్టారండి మా వారు. మా పాప ఏమో ఇలా ముగ్గులు వేసింది, మా వాడేమో వీడియో తీశాడు. నేనేమో వంట చేస్తున్నానండి. నలుగురు నాలుగు పనులు చేసాము ఈరోజు, అందుకని కొంచెం త్వరగా అయిపోయింది. పూజ కూడా చక్కగా చేసుకున్నాను. ఇదిగోండి సింపుల్గా చిన్న ముగ్గు పెట్టేసింది, టైం అయిపోతుంది కదా అని సింపుల్గానే వేసిందండి, పెద్ద ముగ్గు వేయలేదు. సింపుల్గా వేసినా చక్కగా ఉంది ముగ్గు, అందుకని ఇంక నేను వదిలేసానండి. మన పని అవనప్పుడు అలా వేసింది ఏదో ఒకటి మనం చూసుకోవాలి కదా, చక్కగా వేసింది అయినాని. ఇలాగ ముగ్గులు వేసుకున్న తర్వాత నేను ఏమో చూస్తూ ఉన్నానండి ఎలా వేస్తుందా అని. బాగుందా బాగాలేదా అని అడుగుతుందండి. బాగానే ఉందని చెప్తున్నాను నేను. చక్కగా వేస్తుందండి, నా మీద చాలా బాగా వేస్తుంది. ఇలాగా నేను పీఠం పెట్టుకుంటానండి వినాయక చవితికైనా వరలక్ష్మి వ్రతానికైనా సరే. నేను ఇలాగా ఈ పీట పూజకే వాడతానండి, దేనికి వాడను. ఇది పైన పెట్టేస్తాము, మళ్ళీ పూజకే తీసుకుంటాము. వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతానికి, నోములకి తీసుకుంటామండి. కార్తీక నోములు ఉంటాయి కదా, కేదారేశ్వరి నోములు, ఆ నోములకి తీసుకుంటామండి ఈ పీట. ఇలాగ అలంకరణ చేసేసి మనం పని అయిపోయిన తర్వాత పైన పెట్టేస్తాను. పసుపు అది కడిగేసి ముగ్గులు పెట్టుకుంటామండి. ఇలాగా కడిగేసి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పిండి బొట్లు పెట్టుకుంటాము. ఇలాగైతే చేసుకుంటాం మేము.
ఈ పీటను మటుకి పూజలప్పుడే తీసుకుంటామండి. నేను పని అయిపోయిన తర్వాత పైన పెట్టేస్తాను. ఇలాగా పసుపు కుంకుమతో చక్కగా అలంకరణ చేసి ఇలా ముగ్గులు పెట్టిందండి. నాకు చాలా సాయం చేసింది ఈరోజు, లేకపోతే పనే అవ్వదు. నేనైతే చక్కగా ఇలాగా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. మా వారేమో మామిడి తోరణాలు కట్టారు గుమ్మం ఎదురుకుంటా. ఇంగోండి చూపిస్తున్నాను ఇక్కడ చూడండి, చక్కగానే ఇలా కట్టారు. మాకు మామిడి చెట్టు ఉందండి. మామిడికాయలు కాయపోయినా ఇలా ఆకుల కన్నా పనిచేస్తుంది. ఇలాగా చక్కగా నేను ఇలా కట్టారండి, మా వారు కట్టారు. ఇలా కట్టారని నేను చూపిస్తున్నాను. అంతలోకి పాప ఏమో గడపకి పసుపు రాస్తుంది. గడపలను కూడా చక్కగా అలంకారం చేసేసుకున్నాము. ముందు మనకి ఇంట్లో ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపలకే పసుపు రాసుకోవాలండి. ఈరోజు ప్రతి శుక్రవారం మనం 2 గడపలకు రాసుకున్న సింహం ద్వారానికి పెరటి వైపు ద్వారానికి రాసుకుంటాం కదా ఎప్పుడుని. కానీ మనం ఈ రోజు మట్టుకి వరలక్ష్మి వ్రతానికి మట్టుకి అన్ని గడపలకే రాసుకోవాలండి. మంచిది అన్ని గడపలకే రాసుకుని బొట్లు పెట్టుకుంటేని. మేమైతే ఇలా చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి గడపని ఇలా అలంకారం చేసేసింది. ఇలా పెట్టుకుంటాం టైం మొత్తం పసుపుతో లీలమైపోయిందండి మా పాప. పసుపు ఏట్లకి రాయాలంటే వాటికి అన్నిటికీ రాసేసింది చక్కగానే. దీనికి రాయాలమ్మా దానికి రాయాలమ్మా అంటే అన్నిటికీ రాసేసిందండి. రాసేసి చక్కగానే నాకు సాయం చేసింది. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళేమో లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళేమో చక్కగానే కామెంట్ చేయండి. నా పూజ ఎలా ఉందో, నేను ఎలా చేసుకున్నానో అది కూడా చూపించానండి. చక్కగానే నేను నాకు కలిగినంతలో నేను చేసుకున్నానండి పూజ. ఇలాగా చక్కగా కంకణాలు అవి కట్టుకున్నామండి. తోరాలు కట్టుకుంటాం కదా మనం, చేతికి తోరాలు కట్టుకుంటాం కదా, ఆ తోరాలు కట్టుకుని ఆ అమ్మవారిని చక్కగా ఇలా కలిసి రెడీ చేసేసి, వెండి విగ్రహం ఉందండి. వెండి విగ్రహానికి చక్కగా పసుపు తాడు వేసి కామాక్షి దీపం వెలిగించుకుని ఆ పైన దీపారాధన చేసేసానండి. అమ్మవారికి ఏమో తులసిమాల కనకాంబరాలు కట్టానండి, కట్టి వేసాను. కనకాంబరాలేమో కలిశానికి వేసానండి. ఇలాగైతే వినాయకుడిని అయితే చేసుకున్నాము. వినాయకుడిని చేసుకుని చక్కగా వరలక్ష్మి వ్రత పుస్తకం ఉంటుంది కదండి, ఆ పుస్తకంతో మేము పూజ చేసుకున్నాం. మా పాప నేనుని. మా పాప శారీ కట్టుకుంది. శారీ కట్టుకుని కాసేపు ఉంచుకుని ఇప్పేసింది. కానీ మేమైతే ఇలా చేసుకున్నామండి. వినాయకుడిని చేసుకుని వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి చేసుకున్నాము. వ్రతకల్పం పుస్తకం ఉంటుంది కదండి, ఆ పుస్తకం మా వారు చదువుతారు. మా వారు చదువుతుంటే మా పాప నేను పూజ చేసుకున్నామండి. నైవేద్యాలన్నీ పెట్టి చక్కగా హారతి ఇచ్చి మేము కూడా తోరాలు అవి కట్టేసుకుని అందరికీ తాంబూలం ఒక ఐదుగురికో ముగ్గురికో ఇస్తారు కదండి, నేను ముగ్గురికి ఇచ్చానండి తాంబూలం. ఇచ్చి చక్కగా వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుని దండం పెట్టుకున్నానండి. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. హారతి తీసుకోను అని చెప్తున్నాను మా బాబుకి ఈయనకి హారతి ఇస్తున్నానండి. వినాయకుడికి హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారి పూజ చేసుకుంటున్నామండి. వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నాము. అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేసుకున్నాము. అష్టోత్తరంతో నామాలతో పూజ చేసుకుని పువ్వులతో పూజ చేసుకుని కుంకుమ పూజ కూడా చేసుకున్నామండి. మారేడు దళాలు ఉంటే అమ్మవారికి మారేడు దళాలు పెట్టుకుంటే చాలా మంచిది. మారేడు దళాలతో పూజ చేసుకుంటే ఈరోజు చాలా మంచిది అన్నారు మా పంతులు గారు. అందుకనే మాకు మారేడు చెట్టు ఉంది కదండి, అవి కోసుకొచ్చి పెట్టాను. ఇలాగా కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆడవాళ్ళందరూ శుక్రవారం ఖచ్చితంగా కుంకుమ పూజ చేసుకోవాలండి, చాలా మంచి జరుగుతుంది. ఇలాగా కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి ధూపం చూపించి ధూప్ స్టిక్ వెలిగించి ఇలా నైవేద్యాలన్నీ పెట్టానండి. కాయలు, పళ్ళు, శనగలు, వడపప్పు, పానకం అన్నీ పెట్టుకుని దండం పెట్టుకున్నామండి. ఇలాగా అమ్మవారికి కూడా తాంబూలం పెట్టి గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, చీర ఇవన్నీ పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నానండి. నేను నా పాత చెవులు ఇరిగిపోయినాయి, ఇరిగిపోతే కొత్త చెవులు కొనుక్కున్నాను. అవి మార్చేసి అవి మటుకి అమ్మవారికి పెట్టానండి. అవి తర్వాత నేను పెట్టుకుంటాను. ఇలాగ చెవులు కొనుక్కున్నాను కదా అని ఇంకా రూపు కొనుక్కోలేదండి. రూపు ప్రతి సంవత్సరం కొనుక్కుంటాను నేను. ఈ చెవులు కొనుక్కున్నాను కదా, ఏదైనా బంగారమే కదా అని అది పెట్టుకుని దండం పెట్టుకున్నానండి. ఇలాగా పూజ అయితే ఇలా చేసుకుని చక్కగానే అమ్మవారికి హారతి ఇచ్చేసానండి. హారతి ఇచ్చేసి ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. నాకు చాలా ఆనందం వేసింది అమ్మవారిని అలాగా నిండుగా చూసుకుంటేనే. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇలాగా తోరాలు ఉంటాయి కదండి, తోరాలకు కూడా ముడికి పూజ చేస్తారు కదా, 9 ముళ్ళకి 9 పూజ అని పూజలు చేస్తారు కదా. మేము పూజ చేసిన తర్వాత మా పాపకు నేను కడుతున్నానండి. నాకేమో మా వారు కడతారు. ఇంకోండి ఇక్కడ మా వారు కడుతున్నారు. కట్టిన తర్వాత మా పాప ఏమో మా ఇద్దరికి కాళ్ళకి దండం పెట్టుకుంది. ఈ మా ఆయనకేమో నేను పెట్టుకున్నానండి దండం. ఇలాగైతే మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకోండి ఇక్కడ కాళ్ళకి దండం పెట్టుకుంటున్నాను. మా వారు చక్కగా నవ్వుతాని నువ్వు సుఖంగా ఉండు, నన్ను సుఖంగా ఉంచు అని నవ్వుతా అన్నారండి. ఇలాగైతే నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.